నమస్తే, welcome to Divvittam YouTube channel. ఈరోజు వీడియోలో kanchi paramacharya ధార్మిక సేవా ట్రస్ట్ వారి kanchiparamacharyavaibhavam అనే పుస్తకం నుండి paramacharya స్వామివారి లీల మీ అందరి కోసం. paramacharya స్వామివారు ఒక చిన్న గ్రామంలో మకాం చేస్తున్నప్పుడు ఒక మీరాసీదారు అంటే ఒక భూస్వామి తన సహాయకునితో కలిసి స్వామివారి దర్శనానికి వచ్చారు. భక్తులతో ప్రేమతో మాట్లాడుతూ వారికి ఆశీస్సులు అందజేస్తూ ఉన్న స్వామివారు మీరాసిదారు సహాయకుడితో అసాధారణంగా ఎంతోసేపు మాట్లాడారు. కానీ మీరాసిదారుతో మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. చాలా బాధతో స్వామివారు తనతో ఇలా ప్రవర్తించడానికి తను ఏమి తప్పుగా ప్రవర్తించలేదు కదా అని పరిపరి విధాలా ఆలోచించాడు. కానీ కారణం ఎవరు అడగగలరు? ఎంతగానో బాధపడుతూ స్వామివారి వద్ద సెలవు తీసుకొని వెళ్ళిపోయారు. రైల్వే స్టేషన్ చాలా దూరం కావడంతో మఠం వాహనంలో వారిని దింపి రమ్మని పరిచారకుణ్ణి పంపించారు స్వామివారు. తరువాత వారితో పాటు వెళ్ళిన పరిచారకుణ్ణి పిలిచి, మీరాసిదార్ ఏమన్నాడు, నా గురించి ఏమన్నాడు అని అడిగారు. చాలా బాధపడ్డాడు స్వామి. స్వామివారు తనతో మాట్లాడలేదని ఎంతో నొచ్చుకున్నాడు. దారి పొడుగునా మీ గురించే మాట్లాడాడు. ఇంతకుముందు ఎప్పుడు దర్శనానికి వచ్చినా ఎంతో ప్రేమతో ఆప్యాయతతో చాలాసేపు మాట్లాడే స్వామివారు ఈరోజు ఎందుకు ఇలా చేశారు అని మిమ్మల్ని పదే పదే తలుచుకున్నాడు స్వామి అని చెప్పాడు. వెంటనే స్వామివారు ప్రశాంతంగా, అంతా అయిపోయాక మాట్లాడడానికేముంది అని మౌనంగా లోపలికి వెళ్ళిపోయారు. మరుసటి రోజున మఠానికి ఒక టెలిగ్రామ్ వచ్చింది. అందులో మీరాసిదార్ పరమపదించారు అనే వార్త ఉంది. పక్కన ఉన్నవారు ఆశ్చర్యంతో నిశ్శబ్దంగా ఉండిపోయారు. స్వామివారు అప్పుడు ఇలా అన్నారు, నిన్న నేనెందుకు మాట్లాడలేదంటే ఆ మీరాసీదార్ నన్ను పూర్తిగా మనస్సులో ఉంచుకోవాలన్నదే కారణం. నేను మాట్లాడకపోవడంతో అతను నన్నే తలుస్తూ నన్నే ఆలోచిస్తూ ఉన్నాడు. ఈ మాట విని అందరూ నిశ్చేష్టులయ్యారు. అంతా అయిపోయాక మాట్లాడడానికేముంది అన్న స్వామివారి మాటలకు అర్థం ఇప్పుడు బోధపడింది. bhagavadgita లో srikrishna చెప్పిన అంత్యకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కలేవరం, అంత్యకాలంలో నన్ను ధ్యానించినవాడు నన్నే పొందుతాడు అన్న విధంగా ఆ మీరాసీదారు కూడా మరణ సమయానికి పూర్తిగా స్వామివారి స్మరణలో ఉండాలన్న ఉద్దేశంతోనే ఆ విధంగా వ్యవహరించారు. అలా స్వామివారినే తలుస్తూ ఈ జనన మరణ చక్రాన్ని దాటి భగవత్పదం చేరుకున్నాడు. అవును, జన్మలోనూ మరణాంతరంలోనూ భక్తుల పట్ల అపారమైన కరుణ కలిగిన మహాస్వామివారు మనల్ని ఎప్పుడూ ఆశీర్వదిస్తూనే ఉంటారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.